మొంథా తుఫాన్ తీరం దాటిందని విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. కాకినాడకు 90 మీటర్లు, మచిలీపట్నానికి 90 మీటర్లు, విశాఖపట్నానికి 220 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైన తీవ్ర తుఫాన్ క్రమంగా బలహీన పడుతుందని తెలిపింది. ఇక దీని ప్రభావంతో బుధవారం శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలో భారీ వర్షాలు. ఇక ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని ప్రకటించింది. ఇక కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు. అలాగే ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు పడతాయని పేర్కొంది. ఇక మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లవద్దని సూచించింది. ఇక మొంథా తుఫాన్ తీరం దాటడంతో విశాఖలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. బలమైన ఈదురు గాలులు వీచడంతో ప్రజలు ఆందోళనకు గురయ్యారు. ప్రస్తుతం తుఫాన్ తీరం దాటిన నేపథ్యంలో తీర ప్రాంతం కాస్త ప్రశాంతంగా మారింది. ఇక విశాఖలోని తాజా పరిస్థితిలో మా స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ లైవ్ లో తెలియజేస్తారు. దుర్గాప్రసాద్, చెప్పండి, అంటే తుఫాన్ ముప్పు విశాఖను వీడినట్లేనా లేకపోతే అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
విశాఖలో తన ప్రభావం మాత్రం ఇప్పటికీ కనిపిస్తా ఉంది. ఉదయం నుండి కూడా బలమైన ఈదురుగాలు వీస్తా ఉన్నాయి. ఎక్కడికక్కడ కూడా ఆ జనజీవనం కూడా స్తంభించిపోయే పరిస్థితి. అయితే నిన్న సాయంత్రం నుంచి ఒకంత కుదిపిచ్చి కొంచెంసేపు వర్షం ఆగినప్పటికి కూడా అర్ధరాత్రి నుంచి కూడా భారీ వర్షపాతం నమోదైంది. ఉదయం నుంచి కూడా భారీగా ఈదురుగాలు వేస్తున్నాయి. మనం విజువల్స్ చూస్తున్న ప్రకారంగా కూడా ఆ చెట్లు కూడా ఊగిపోతున్న పరిస్థితి. అయితే తుఫాన్ హెచ్చరికల కేంద్రం హెచ్చరించిన ప్రకారంగానే తీరం దాటిన 12 గంటల వరకు కూడా దీని ప్రభావం ఉంటుంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలన్నారు. అయితే ఈ తీరం తాకే సమయంలో కూడా అది ఎవరు ఊహించిన రీతిలో ఒక్కొక్క దిశ కదులుతూ దిశ మార్చుకుంటూ తనదైన శైలిలో ఈ మొంథా తుఫాన్ తన ప్రతాపాన్ని చూపించిందని చెప్పొచ్చు. మొదటగా కాకినాడ అనుకున్నారు, అంతర్వేది అనుకున్నారు, ఇట్లా చివరికి నర్సాపురం వద్ద ఆ తీరం తాకడం కూడా ఒక ఆశ్చర్యానికి గురి చేసింది. ఈ నేపథ్యంలో ఆ తీరం తాకే సమయంలో కానీ తీరం దాటి వెళ్ళిన తర్వాత కానీ ఏ విధంగా తన ప్రతాపాన్ని చూపించిందో మనం చూడవచ్చు. ప్రథమంగా గతంలో హుదూ తుఫాన్ ఏ విధంగా వచ్చింది, అదే తుఫాన్ తరహాలో ఈ మొంథా తుఫాన్ కూడా బలమైన ఈదురుగాలులతో ఆ విశాఖ ప్రజల్ని ఒకంత ఆందోళనకు గురి చేసిందని చెప్పొచ్చు. ప్రథమంగా మత్స్యకారులతో పాటు నగరవాసులు కూడా ఆందోళన, టెన్షన్ పడ్డ వాతావరణం కనిపించింది. గత అనుభవాల దృష్ట్యా హుదూ తరహాలోనే ఈ దాని ప్రతాపం ఉంటుందేమో అని చెప్పి బిక్కు బిక్కుమంటూ కూడా గడిపిన రాత్రి మనం చూడగలము. మరోవైపు ఇప్పుడు మాత్రం కొంచెం ప్రశాంతంగా ఆ విశాఖ ప్రజలైతే ఉన్నారు. ఎందుకంటే తుఫాన్ తీరం దాటింది కాబట్టి తన ప్రతాపం తగ్గింది కాబట్టి కొంచెం వాతావరణం అంతా మారింది కాబట్టి ప్రశాంత వాతావరణం యథాస్థితికి వచ్చింది కాబట్టి కొంచెం టెన్షన్ వాతావరణం తగ్గినప్పుడు కూడా మరలా ఉదయం నుంచి 8 గంటల నుంచి తన మరలా మార్పు కలిగిస్తుంది. బలమైన ఎదురుగాలు వేస్తే కొంతమంది మనతో పాటు స్థానికులు ఉన్నారు. సో గత అనుభవాల దృష్ట్యా ఈ తుఫాన్ తన ప్రభావం ఏ విధంగా చూపించిందో వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉంది తుఫాన్ సంబంధించి, ఎలాగా భయపడ్డారు, ఎలా ఉంది సిచ్యువేషన్?
ఫస్ట్ ఉప్పు తుఫాను వచ్చినప్పుడు కూడా ఇదే భయం, ఇలాగే ఆందోళన వేసింది. తర్వాత ఇప్పుడు ఈ తుఫాన్ తీరం దాటి ఇప్పుడు తీరం దాటి వెళ్ళేటప్పటికి ఇప్పటికి అంత భయం ఒట్టుపోయింది. ఈ 3 రోజులు బట్టి ఈ తెన్నేటి పార్క్ క్లోజ్ చేసేసి మొత్తం పార్కులల్లా క్లోజ్ చేసాము. తర్వాత అందరినీ అలౌ చేయలేదు, ఎవరు బీచ్ కూడా తిరగట్లేదు. ఇప్పుడు కూడా మళ్ళీ అంత గ్యాస్ చూపిస్తుంది. ఎంత చాలా ఆందోళన ఉంటుంది. ఈ కెరటాలు అన్ని ఇప్పుడు కూడా. ఉది తుఫాను ఎలాగో అయితే అలా భయపెట్టిందో ఇప్పుడు అలాగ భయపెట్టించేస్తుంది. ఇప్పుడు
అంటే హుదూద్ తుఫాన్లో బలమైన ఈదురుగాలు వేసి ఎక్కడికెక్కడ చెట్లు కూలిపోయి ఎక్కడ కూడా బయటికి రాకుండా చేసి, అదే తర్వాత ఈ గాలి కూడా వేస్తుంది కదా, ఇప్పుడు గాలి చూపిస్తుంది. సో ఎలాగ భయం భయంగా ఏం గడిపారా, బయటికి వద్దామంటే ఎలా అనిపించింది మీకు?
ఈ గాలి లేదు, భయం ఉంది, లోపల వండుకున్నాం, భయం బయటికి రాలేదు. నిన్నటి కల్లా రాత్రి నుంచి 7 గంటల నుంచి ఇప్పుడు వరకు బయటికి రావట్లేదు. ఏదో చిన్న చిన్న గోడలు కూర్చోపోతున్నాం. ఇప్పుడు మధ్యాహ్నం ఏమైనా తగ్గితే మళ్ళీ అప్పుడు అలా తిరగడం అలా జరుగుతుంది.
సో గత హుదూద్ తుఫాన్ గుర్తుకొచ్చిందా మీకు?
గుర్తుకొచ్చింది, అది గుర్తుకొచ్చి దూసుకొస్తుందని కానీ మాకు భయపేసింది. ఇప్పుడు కొండ నుంచి అప్పుడు 3 రోజులు బట్టి అది చెప్తేప్పుడే నాకు, నేను సముద్ర వేటకి వెళ్ళి ఉన్నాను.
ఓకే.
అప్పుడు 40 సంవత్సరాలు చేశాను నేను. అయితే ఇప్పుడు ఇది కూడా ఎలా చేస్తుంది అనేసి అనుకున్నాను. కాకినాడ ప్రాంతంలో ఎక్కువ, ఇంకా ఎక్కువ ఉంది. మనకు కొద్దిగా తగ్గుతుంది. ఇక్కడ విశాఖపట్నంలో కూడా చాలా అలజడి చేస్తుంది. నిన్నను సాయంకాలం నుంచి కెరటాలంతా స్మారక వచ్చి ఎగిసిపడ్డాయి. ఆర్కా బీచ్ అక్కడ మన అక్కడ జాలర్పేట దగ్గర డిపో దగ్గర వాల్తేరు డిపో అంత అంత భయం పెట్టింది. ఈ రోజు కూడా పొద్దున్న అంతా గాలి సిస్తుంది మళ్ళీ.
సో మరి ఎవరిని లోపలికి పార్క్ లో కానీ బీచ్ లో ఎవరు పంపించట్లేదు?
ఎవరిని అలవాటు చేయటం 3 రోజులు అవుతుంది. 3 రోజులు బట్టి పార్కులు కల్లా క్లోజ్ చేసేది.
రైట్, మొత్తానికి గత అనుభవాలు దృష్ట్యా ఇప్పుడు కూడా ప్రజలు ఒకంత ఆందోళన పడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. అయితే ఉదయం నుంచి కూడా మొంథా తుఫాన్ తీరం దాటి బలహీన పడినప్పుడు కూడా విశాఖలో ప్రథమంగా ఉత్తరాంధ్ర ప్రాంతాలు ఇప్పటికీ తన ప్రతాపాన్ని చూపిస్తుంది. గత అనుభవాల దృష్ట్యా
దుర్గాప్రసాద్, అంటే రాత్రి వీచిన గాలులతో అయితే చాలా జిల్లాల్లో అయితే చెట్లు విరిగిపడి విద్యుత్కైతే అంతరాయం ఏర్పడింది. అంటే విశాఖలో అలాంటిది ఏమైనా జరిగిందా, లేకపోతే ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరిగిందా?
విశాఖలో ప్రాణ నష్టం ఏమీ జరగలేదు, కానీ చాలా చోట్ల బలమైన చెట్లు నేల కూలిపోయిన పరిస్థితి, ఎక్కడికక్కడ రోడ్లు కూడా రహదారులు మూతపడిపోయిన పరిస్థితి. అయితే మరోవైపు జీవీఎంసీ కమిషనర్ ప్రతి సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తూ ఆన్లైన్ ద్వారా ఆ సీసీ కెమెరా ఫుటేజ్ పర్యవేక్షిస్తూ మానిటరింగ్ చేస్తున్నారు. ఎక్కడైతే చెట్లు పడిపోయింది, ఎక్కడైతే ఆ ట్రాఫిక్ ఇబ్బంది కావచ్చు, లేకపోతే ఆ వర్షపు నీరు ఎక్కడ నిలిచిపోయిందో అవన్నీ ప్రాంతాల్లో ఆర్టీజీఎస్ గమనించడం ద్వారా అవి క్లీన్ చేస్తూ ఇమీడియట్ రీస్టోర్ చేయడం జరిగింది శ్రావణి. అయితే ప్రథమంగా చాలా చోట్ల బలమైన వృక్షాలు నేలకూలాయి.
ఇక మరి
మరోవైపు కొన్ని చోట్ల అయితే విద్యుత్ స్తంభాలు కూడా వంగిపోయిన పరిస్థితి. కొన్ని ప్రాంతాల్లో ఆ విద్యుత్ సమస్య గత రాత్రి నుంచి తలెత్తింది. చాలా చోట్ల ఆ రాత్రంతా కూడా పవర్ లేని పరిస్థితి. ఇప్పుడిప్పుడు కొన్ని చోట్ల రీస్టోర్ జరుగుతున్న అంశాన్ని మనం చూడొచ్చు శ్రావణి.
దుర్గాప్రసాద్, ఇప్పుడు వర్షం దాటికి ఎక్కడికక్కడైతే వాటర్ అయితే నిలిచిపోయినట్టు తెలుస్తుంది. అంటే అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు?
లోతట్టు ప్రాంతాల్లో పూర్తిగా నిండిపోయిన పరిస్థితి. అంటే గాజువాక, యారాడ, కాన్వెంట్ జంక్షన్, మరోవైపు మాధవద, అంటే కొండవాళ్ళ ప్రాంతాలు ఏమైతే ఉన్నాయో అక్కడ అన్ని లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా నిండిపోయాయి. ఇప్పుడు అవన్నీ క్లీన్ చేసే విధంగా ఆ జీవీఎంసీ కార్మికులతో పాటు పనిచేస్తున్నారు. ఇప్పుడు మరోవైపు వర్షం స్టార్ట్ అయింది. ఉదయం నుంచి 8 నుంచి కూడా ఇక్కడ వాతావరణం మారిపోయింది. ఉదయం 8 వరకు కొంచెం ఎడతెరిపిచ్చింది. కొంచెం వర్షం ఆగినప్పుడు కూడా ఆ తీరం దాటింది కదా, నార్మల్ యాజ్ గా ఉందని అనుకున్నారు విశాఖ వాసులు. సో పనులు ప్రారంభించారు. ఇప్పుడు మరలా ఆ సహాయ చర్యలకి ఇబ్బంది పడిన పరిస్థితి మనం చూడొచ్చు. ఉదయం నుంచి కూడా పనులు వర్షం స్టార్ట్ అయింది, బలమైన ఈదురుగాలు వేస్తుంది. ఎక్కడికెక్కడగా ఆ పనులు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు జీవీఎంసీ పారిశుద్ధ కార్మికులు ఆ యూసీడీ సంబంధించి ఎక్కడైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎక్కడైతే ఉందో అక్కడ ఎక్కడ కూడా వాటర్ నిలిచిపోకుండా ఆ మొత్తం మురికి వాళ్ళంతా కూడా క్లీన్ చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఎక్కడిగా నిలిచిపోయిందో వాటర్ అంతా కూడా క్లీన్ చేసి ఎటువంటి ఇబ్బంది రాకుండా చెట్లు ఎక్కడైతే పడిపోయి అవన్నీ తీసేసి క్లీన్ చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు శ్రావణి.
Right Durga Prasad, thanks for the updates.